According to American law,
America చట్టాల ప్రకారం ఈ వీడియోలో ముద్దాయి తన నేరమును అంగీకరించినట్లుగా కోర్టు నమ్మడం జరిగింది. అతను పై కోర్టులకు వెళ్లే హక్కును కోల్పోయాడు. ఇంగీ కేసులో ఏ విచారణ ఉండబోదు. శ్రీ చందు తన క్లయింట్స్ కి ఐదు మిలియన్ డాలర్లు నష్టపరిహారంగా చెల్లించవలెను. మీరు గాని ముప్పై రోజుల్లో పైకము చెల్లించనిచో పది సంవత్సరముల కఠిన కారాగార శిక్ష విధించబడును.
How is it?
నవ్వు నవ్వు, ఆ నవ్వు అనేది నీ ఫేస్ లో లేకుండా చేస్తా.
తొందరగా చెయ్యి, ఎక్కువ టైం లేదు నీకు. ఎందుకంటే వన్ మంత్ తర్వాత నువ్వు జైల్లో ఉంటావు.
ఏ భరత్, అవసరం లేని ప్రాపర్టీస్ అమ్మేద్దాం. ఏమేమి ఉన్నాయో లిస్ట్ తయారు చేయి.
ఫెరారీ కార్ ఏ
అది వదిలే, రాత్రే రియానా గిఫ్ట్ ఇచ్చాను.
Duplex house.
అది వదిలి, మొన్నే డయానా గిఫ్ట్ ఇచ్చాను.
ఏ నాకు తెలియకుండా ఎలా ఇచ్చావు?
నువ్వు మాత్రం అన్ని నాకు చెప్పు చేస్తున్నావా? ఎవరిని అడిగిరా కాంట్రాక్ట్ మీద సైన్ చేసావు నువ్వు? రేపు వీడు జైలుకి వెళ్తే ఎవడు కంపెనీ నాకు?
మాయా.
అల్లుడు, పెళ్ళైన ఆడది పోయిన ఆస్తి ఎప్పటికీ మంది కాదు. కాంప్రమైజ్.
సరే,
ఓకే, మీరు ఎవరికి ఇవ్వని ప్రాపర్టీ ఏముందో చెప్తే దాని వాల్యూ క్యాలిక్యులేట్ చేస్తాను.
కోర్టులో కట్టాక మనకెంత మిగులుతుంది?
అన్నీ అమ్మినా బాకీ ఇంకా పది కోట్లు ఉంటుందిరా.
రే రే బద్రీనాథ్, కాఫీ. బద్రీనాథ్, ఇది కాఫీ కాదు, టీ.
నా పేరు బద్రీనాథ్ కాదు సార్, కేదార్నాథ్.
ఏ ఏ పేరైతేనేంటి, జీతం తీసుకుంటున్నావు, మూసుకుని పనిచేయి.
మీ దగ్గర పదేళ్లగా పనిచేస్తున్నాను, నా పేరేంటో కూడా మీకు తెలీదా?
తెలీదు. అయితే ఇప్పుడు వచ్చిన నష్టం ఏంటి?
సాటి మనిషి మీద కన్సర్న్ లేని మీలాంటి వాళ్ళ దగ్గర పనిచేస్తే సుఖం ఉంటుందేమో కానీ సంతోషం ఉండదు సార్.
అబ్బో, ఏంటో ఆ రెండింటికి తేడా.
మీకు చెప్పినా అర్థం కాదులేండి.
నాకు అంత టైం లేదు, get lost.
ఇన్నేళ్లుగా మీ దగ్గర పనిచేస్తున్న ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను, మీకెవడు చిల్లి గవ్వ కూడా ఇవ్వడు. నిజంగానే మీ దగ్గర టైం లేదు, వెళ్ళి ట్రై చేసుకోండి.
Hello
Hello
hello hello
hello hello
hello hello
hello Tom, it's me. Hello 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 Peter.
బయట కోర్టు మ్యాటర్ బాగా స్ప్రెడ్ అయిందిరా. కొనేవాడు కూడా మన అవసరం చూసి చాలా తక్కువ అడుగుతున్నాడు. మనం అనుకున్నట్టు పదిహేను కోట్లు వచ్చేటట్లేదురా. చూస్తేనేమో ఆల్రెడీ ఫిఫ్టీన్ డేస్ అయిపోయింది. I think you should look for an alternative plan. సరేరా, మీటింగ్ అయిన తర్వాత కాల్ చేస్తా. బాయ్.
India call.
Hello బాబు, నా పేరు శ్రీనివాసరావు. మీ ఫాదర్ ఫ్రెండ్ని, మీ ఫ్యామిలీ లాయర్ని. మీకు ఇండియా అన్నా ఇక్కడ ఆస్తులన్నా ఇంట్రెస్ట్ లేదని తెలుసు. కానీ మీ తాతగారి ఆరోగ్యం బాగలేకపోవటం వల్ల కూతుళ్ళ పేరు మీద వీలునామా రాసేశారు. వెయ్యి కోట్ల రూపాయల ఆస్తి, వెయ్యి కోట్ల రూపాయల ఆస్తి, వెయ్యి కోట్ల రూపాయల ఆస్తి, వెయ్యి కోట్ల రూపాయల ఆస్తి, వెయ్యి కోట్ల రూపాయల ఆస్తి. కానీ యాజ్ ఎ లీగల్ హెయిర్ మీ సంతకం ఉంటే నా వీలునామా చెల్లుతుంది. దయచేసి ఒక్కసారి మీరు ఇండియాకి రండి.
ఏంటి నాన్న ఇది? అమ్మ పేరు మీద రాముల వారి గుడి కట్టించడం ఏంటి? అందులో పెళ్లి అని నాకిప్పటికిప్పుడే పెళ్లి జరిపించడం ఏమిటి?
ఇందులో తప్పే ఉందిరా. అమెరికాలోని చదువు పూర్తి చేసి రాగానే సత్యవతినిచ్చి పెళ్లి చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కదా. కాకపోతే పెళ్లి ఓ సంవత్సరం ముందర జరుగుతుంది అంతేగా.
సత్యవతిని నాకిచ్చి పెళ్లి చేయాలనుకున్నది మీరే గాని నేనెప్పుడూ అనుకోలేదు నాన్న. అమెరికాలో ఒక అమ్మాయిని ఇష్టపడ్డాను నాన్న, ఆమెనే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
ఇది నీ ఇష్టం నా ఇష్టం కాదురా. నా చెల్లెలు చనిపోతూ నా దగ్గర తీసుకున్న మాట. నా కొడుకంటూ ఉంటే నా చెల్లెలు కూతుర్నే పెళ్లి చేసుకోవాలి, లేదంటే నా కొడుకే లేడనుకుంటాను.
India is not my country. Sanju ఉన్నప్పుడే రాలేదు, ఇప్పుడే వస్తాం. I'm sorry. పద.
Krishna is a nice guy అమ్మా. నీకు భర్తగానే కాదు, చందుకి ఫాదర్ లేని లోటు కూడా తీరుతుంది.
డాడీ, నేను ఇంకా సంజుని మర్చిపోలేదు.
గాడ్, సంజు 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 తను బ్రతికున్నంత కాలం తండ్రిని తలుచుకుని ఏడ్చాడు. ఇప్పుడు నువ్వు, I don't know what to do.
Never get into relationships, it gives only pain. లైఫ్లో ఎటువంటి రిలేషన్షిప్స్ పెట్టుకోవద్దు, పెట్టుకుంటే నాలాగే ఏడుస్తావు. లైఫ్లో ఎటువంటి రిలేషన్షిప్స్ పెట్టుకోవద్దు, పెట్టుకుంటే నాలాగే ఏడుస్తావు, నాలాగే ఏడుస్తావు.
అయినా నువ్వు ఈ టైంలో ఇండియా వెళ్ళటం ఏంట్రా? It's too risky.
ఆ రిస్క్ లోంచి బయటపడదామని వెళ్తున్నాను. చెప్పా కదరా వెయ్యి కోట్లు ఆస్తని. ఏదోటి చేసి నాలుగైదు రోజుల్లో పాతి కోట్లు పట్టుకుని వచ్చేస్తాను. అప్పటి వరకు నువ్వే మేనేజ్ చేయి.
ఏమా, ఏం కాలేదుగా?
I'm fine అన్నయ్య.
You bloody rogue.
Hello,
ఏంట్రా జీవితాంతం జైల్లోనే ఉండాలని ఫిక్స్ అయ్యావా? ఏంట్రా డ్రైవింగ్?
అరే ఆ కారులో ఉంది నువ్వా? తెలుసుంటే డెఫినెట్ గా గుద్దేవాణ్ణి.
You bloody! అసలు నీకు పదేళ్లు కదరా, డెత్ సెంటెన్స్ వేయించాలి.
It's okay అన్నయ్య, ఏం కాలేదు కదా.
See how rash is.
ఏ నీ సిస్టరా? ఏజ్ ఎంత?
Just shut up.
Super బావమరిది. నీ చెల్లెల్ని ఏదో ఒకటి చేసి సెట్ చేస్తాను. ఆ తర్వాత నిన్ను జీవితాంతం.
Right right right, నేను వదిలిపెట్టను రా.
I like that.
ఎవరన్నయ్య?
వాడో పెద్ద రోగ్.
నువ్వు ఒక్కదానివే ఇండియా వెళ్ళడం నాకిష్టం లేదు.
ఫ్రెండ్స్తో వెళ్ళడానికి ఇదేం ప్లెజర్ ట్రిప్ కాదమ్మా. అయినా అక్కడ నన్ను చూసుకోవడానికి ఫౌండేషన్ మెంబర్స్ ఉంటారు.
సంధ్య, సుబ్రహ్మణ్యానికి ఏం చెప్పమంటావు?
తనంటే నీకెందుకంత ఇష్టం అన్నయ్య?
వాడికేం తక్కువమ్మా, చూడ్డానికి బాగుంటాడు. He is very nice and intelligent person. In fact నా జూనియర్స్ అందరిలో నాకు బాగా నచ్చినవాడు.
నువ్వు చెప్పేది నాకు అర్థమవుతుందన్నయ్య, బట్ మ్యారేజ్ చేసుకోవడానికి వీటన్నిటినీ మించి ఒక ఫీలింగ్ ఉండాలి కదా. తన మీద నాకు అలాంటి ఫీలింగ్ ఏం లేదు.
ఈ ఫీలింగ్స్, ఈ థ్రిల్స్, ఇవన్నీ ట్రాష్ అమ్మా.
నువ్వు చెప్పిందంతా నాకు అర్థమవుతుందన్నయ్య, బట్ నా ఫీలింగ్స్ కూడా అర్థం చేసుకో.
ఓకే,
ఓకే, నీటుగో. జాగ్రత్తగా బాయ్ మా.
అందరికి
బాయ్ బాయ్ అన్నయ్య.
Take care Sandhya.
Yeah,
Sandhya, ఇంతకీ అసలు నువ్వెలాంటి వాడిని కోరుకుంటున్నావో నీకైనా తెలుసా?
ఆలోచించి చెప్తాను.
So, your boarding pass.
Thank you darling.
You're welcome.
Hey, just a moment. How are you? This is Hugo. Nice to meet you. Uh, Can we have a coffee?
Super girl రా చందు. పోలీసులు అప్పు టెన్షన్ లేకుండా ఉంటే హ్యాపీగా సెట్ చేసేవాడిని.
సరేమో, మళ్ళీ కాల్ చేస్తాను.
Excuse me,
ఏంటి చూడ్డానికి ఇండియన్ లో ఉన్నారు, పేరేంటి, ప్లేస్ ఏంటి, బ్లా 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 అంతే కదా? I'm not at all interested. Please stop harassing me.
ఏమండి మీరు నా ఫోన్ మీద కూర్చున్నారు.
My luck.
Excuse excuse me, check my phone.
It's okay, thanks.
పర్లేదండి, నా వల్లే కదా మీ ఫోన్ పాడైంది.
Thanks. Hello Srinivasarao గారు, నేను చందుని మాట్లాడుతున్నాను. నేనే అదే రేపు ఇండియా వస్తున్నాను, మీకు ఇన్ఫార్మ్ చేద్దామని. Thanks a lot.
I'm Sandhya.
I'm just minute.
Chandu గారు,
How do you know my name?
మీ అత్తయ్య phone.
Thanks again. Hello అత్తయ్య, నేను చందుని మాట్లాడుతున్నాను. లేదు అవసరం లేదు, నేను వచ్చేస్తా. అవసరం లేదు, నేను వచ్చేస్తాను. ఉంటానే. Thank you.
I'm Sandhya.
Chandu here.
ఎక్కడికి మీరు వెళ్ళేది?
అది అడ్రస్ నా బుక్లో ఉందండి. పుట్టింది పెరిగింది అమెరికాలో. ఫస్ట్ టైం ఇండియా వెళ్తున్నాను.
ఓకే, నేను అంతే, బట్ ఆల్రెడీ త్రీ టైమ్స్ వెళ్ళాను, ఇప్పుడు హైదరాబాద్కి.
మరి మీరు? You know something, మిమ్మల్ని ఫస్ట్ టైం చూసినప్పుడే బాగా కావాల్సిన వాళ్ళ, తెలిసిన వాళ్ళ అనిపించారు. I think it's because of your eyes. వాటిని చూస్తుంటే మనకు దగ్గర వాళ్ళన్న ఫీలింగ్ కలుగుతుంది. ఈ కాంప్లిమెంట్ మీకు రొటీన్గా అనిపించినా బట్ it's నిజం అండి.